संविधान को बचाना है। बीजेपी का कुत्ता, मोदी जी का कुत्ता, बीजेपी का कुत्ता, राकेश किशोर को अरेस्ट करो, राकेश किशोर को अरेस्ट करो।
గౌరవనీయులు పెద్దలు ఉసిరిపారి బొమ్మన మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు మేము ఢిల్లీకి రావడం జరిగింది. ఒక భారత న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ BR గవాయ్ పైన దాడిని ఖండిస్తూ ఈరోజు మేము జంతర్ మంతర్లో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని దేశం యావత్ దేశం ఖండిస్తా ఉన్నాం దాడిని. ఒక భారత రాజ్యాంగం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడిని ఇప్పటి వరకు కేంద్రం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బ్రహ్మణ నాయక్ బ్రహ్మణ బ్రహ్మణ గారి నాయకత్వంలో ఈరోజు ఢిల్లీ దాకా వచ్చినామనంటే ఇప్పటి వరకు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో దళితులకు దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులకు ఇంకా కూడా స్పష్టత రాలేదు. ఎందుకు దళితులు అంటే కేంద్రానికి చిన్న చూపు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దళితులు అంటే ఎందుకు ఇంత వివక్ష? ఈ దేశంలో దళితకు దళితులకు బతికే హక్కు లేదా? దళితులకు రాజ్యాంగాన్ని రాసినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు మాది. ఎందుకు ఈ దళితుల మీద దాడులు ఆగడం లేదు? సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి BR గవాయిపై జరిగినటువంటి దాడిని ఎందుకు ఖండిస్తలేదు కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాకేష్ కిషోర్ వెంటనే అరెస్ట్ చేసి గవాయ్ గారికి ఎందుకు క్షమాపణలు చెప్పలేదని మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడికి రావడానికి మేము రాకేష్.